Hello friends, welcome to Shabbu kitchen. Shabbu కిచెన్లో నేను ఈరోజు మీకు నేను ఎప్పుడు హెయిర్కి అప్లై చేసే ఒక డై చెప్తాను. సిటీలో ఉన్న వారికి మందారాకు దొరకదు, అలాగని ఇబ్బంది పడాల్సిన అవసరం ఏం లేదు. కరివేపాకు దొరికితే చాలు. కరివేపాకులో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. అలాగే మెంతుల్లో కూడా. కరివేపాకు జుట్టు ఊడటాన్ని అరికడుతుంది. అలాగే దానిలో vitamin E, protein, beta carotene మరియు ఐరన్ ఉంటాయి. జుట్టు రాలడాన్ని ఊడిపోకుండా హెల్ప్ చేస్తుంది. ఇప్పుడు ఈ మెంతుల్ని మిక్సీ జార్లో వేసి చక్కగా పౌడర్ పట్టేసుకున్నాను. జాబ్కి వెళ్ళే వాళ్ళకి మెంతులు నానబెట్టడం నైట్ ఒక్కొక్కసారి కుదురుతుంది, కుదరకపోవచ్చు. అలాంటప్పుడు ఇలాగా చక్కగా పౌడర్ పట్టేసి ఆ తర్వాత మనము దీనిలో కొంచెం కరివేపాకుని కడిగేసి నేను యాడ్ చేస్తున్నాను. పెరుగు ఒక పావు కప్ అంతా యాడ్ చేస్తున్నాను. పెరుగులో లాక్టిక్ ఆమ్లం ఉంటుంది, అలాగే విటమిన్ B5 కూడా ఉంటుంది. ఇలాగా సన్నగా పేస్ట్ లాగా చేసేసుకోవాలి మెత్తగా. అవసరమైతే కనుక కొంచెం వాటర్ అయినా పోసుకోవచ్చు. నేను పెరుగుతో మాత్రమే మిక్సీ పట్టాను. దీన్ని పొద్దున్నే లెగంగానే మనం పిల్లల క్యారేజీ కట్టడానికి వేస్తాం కదా, ఆ టైంలో మిక్సీ పట్టేసి అలా పెట్టేసుకోవచ్చు. పెట్టేసిన ఒక అరగంట తర్వాత మెంతులు ఉబ్బిపోయి ఉన్నాయి కదా, ఇప్పుడు నేను ఎగ్ వైట్ని తీసుకున్నాను. ఎగ్లో ప్రోటీన్ ఉంటుంది కదా, జుట్టుని ఒత్తుగా పెరగడానికి అలాగే స్మూత్గా ఉండడం కోసం హెల్ప్ అవుతుంది. ఒత్తుగా పెరిగి జుట్టు అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ మిక్చర్ని ఈ ఎగ్ వైట్లో వేసేసి మిక్స్ చేసేసుకుంటున్నాను. మీకు టైం లేదు అనుకుంటే కనుక ఆ మిక్సీ జార్లోనే ఎగ్ వైట్ని కూడా వేసేసి పేస్ట్ చేసేయండి. కొంచెం జారుడుగా చేసుకోండి, ఎందుకంటే ఇది మీ పౌడర్ కాబట్టి. మెంతులు చక్కగా ఉబ్బిపోయి గట్టిగా అయిపోయింది. కావాలి అనుకుంటే ఇంకొంచెం జారుడుగానే మీరు మిక్సీ పట్టేటప్పుడు ఎక్కువగా పెరుగుని వేసుకోవచ్చు. నేను ఎగ్ వేస్తాను కదా అనేసి నేను కొంచెం ఆగాను. దీనిలో ఇంకొంచెం వాటర్ని వేసి ఒకసారి అంతా బాగా కలిసేలాగా బీట్ చేస్తున్నాను. బీట్ చేయడం వల్ల దీనిలో ఎయిర్ అనేది చక్కగా ఫామ్ అయ్యి ఇది అప్లై చేయడానికి హెయిర్కి చాలా బాగా హెల్ప్ అవుతుంది అనేసి నేను ఇలా చేస్తున్నాను. కావాలి అనుకుంటే మీకు కష్టంగా అనిపిస్తే కనుక ఒకసారి మిక్సీ జార్లో వేసి చక్కగా తిప్పేసేయండి. దీన్ని నేను వీక్లీ వన్స్ కానీ, మీకు టైం ఉంది అనుకుంటే ఒక 2 టైం కానీ చేసుకోవచ్చు. ఇలాగ హెయిర్కి అప్లై చేసేసి ఒక 1 అవర్ కానీ లేదంటే ఒక హాఫ్ అన్ అవర్ అయినా ఖచ్చితంగా పెట్టుకోండి. అప్లై చేసిన తర్వాత మనం అన్నం వండుకుంటాం కదా, గంజి వాటర్, ఆ గంజి వాటర్తో గోరువెచ్చగా తలపైన పోసుకుని స్నానం చేయడం వలన చాలా లాంగ్ హెయిర్ అనేది అలాగే సిల్కీగా స్మూత్గా ఉంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.